Welcome to Star nine.
Nara Chandrababu Naidu, యువనేత మంత్రి నారా లోకేష్, రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు కాల్వ శ్రీనివాసుల ఆశీస్సులతో యువనేత భవిష్యత్ నేత కాల్వ భరత్ సహకారంతో రాయదుర్గం మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఈ నెల ఎనిమిదవ తేదీన ఉదయం పది గంటలకు రాయదుర్గం మార్కెట్ యార్డ్ ఆవరణలో నేను, నాతో పాటు కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేయబోతున్నామని, కావున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల వారు, అలాగే రైతులు, వ్యాపారులు, నా శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానిస్తున్నాను అన్నారు. మీరు ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని కోరుతున్నాను అని ఉండాల హనుమంతరెడ్డి మార్కెట్ యార్డ్ చైర్మన్ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఉండాల హనుమంతరెడ్డి. నన్ను తెలుగుదేశం పార్టీ మరియు గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు మరియు లోకేష్ బాబు గారి సారథ్యంలో రాయదుర్గం నియోజకవర్గపు ఎమ్మెల్యే కాలువ శ్రీనివాస గారి ఆశీస్సులతో మరియు మా యువ నాయకుడు, మా భవిష్యత్ నాయకుడు కాలువ భరత్ గారి సహకారంతో నన్ను మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమించబడ్డాను. కాబట్టి నేను ఈ నెల ఎనిమిదవ తేదీన ఆదివారం రోజు ఉదయం పది గంటలకు నాతో పాటు నా కమిటీ సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాము. కాబట్టి మీరందరూ దయచేసి ఇదే మా ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిందిగా కోరుకుంటున్నా. నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కన్వీనర్లు, అనుబంధ సంఘాల వాళ్ళు మరియు రైతులు, ముఖ్యంగా రైతులు, మిల్లర్ రైస్ మిల్లర్లు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే కూటమి సభ్యులు, జనసేన జనసేన పార్టీ, బీజేపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చి విజయవంతం చేసిందిగా కోరుకుంటున్నాను. సమయాభావం వల్ల నేను పర్సనల్గా కలవలేకపోతున్నాను. ఇదే ఆహ్వానంగా మన్నించి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమం.